అందరికీ నమస్తే అండి. Welcome to SMR property. Present నేను Rajahmundry నేషనల్ హైవేలో Diwancheruvu సెంటర్ నుంచి లెఫ్ట్కి వస్తే Palacharla ఉంటుంది కదండి. Palacharla విలేజ్ మెయిన్ రోడ్డు మీద గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఉన్నానండి. మనకి Palacharla విలేజ్లో గవర్నమెంట్ హాస్పిటల్ బ్యాక్ సైడ్ ఇళ్ళకి చేర్చి ఉన్న లేఅవుట్లో ready to house construction west facing 360 గజాల ప్లాట్ ఒకటి మనకు సేల్కి వచ్చిందండి. 54 x 60 measurements. ఆ ప్లాట్ చూడడానికి వచ్చాము. గజం వచ్చి 4500 చెప్తున్నారండి. పీరియడ్ వచ్చి 4500 రూపీస్ చెప్తున్నారు. ప్లాట్ దగ్గరికి వెళ్ళి చూసే ముందు మీకు రూట్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఈ రోడ్డు కనిపిస్తుంది అండి. ఈ రోడ్ స్ట్రైట్గా మనం 3 కిలోమీటర్స్ వెళ్తే Diwancheruvu సెంటర్ నేషనల్ హైవేకి వెళ్ళిపోతామండి. Diwancheruvu సెంటర్ నుంచి రైట్కి వెళ్తే Rajahmundry వెళ్తాము, లెఫ్ట్కి వెళ్తే వైజాగ్ వెళ్తామండి. ఇటులా రైట్కి వెళ్తే కనుక మనకి Palacharla సెంటర్ మీద నుంచి టువార్డ్స్ నిడిగట్ల మీదుగా దోసకల్పలు వెళ్తాము. ఒక 100 మీటర్స్ వెళ్ళిన తర్వాత Palacharla సెంటర్ దగ్గర లెఫ్ట్ టర్న్ తీసుకుని 2 కిలోమీటర్స్ వెళ్తే ఎయిర్పోర్ట్ రోడ్కి వెళ్ళిపోతామండి. ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్ 4 కిలోమీటర్స్ ఉంటుంది. ఎగ్జాక్ట్గా మనం Diwancheruvu సెంటర్ నుంచి 3 కిలోమీటర్స్ వచ్చిన తర్వాత Palacharla ఊరు మధ్యలో గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుందండి. మీకు కనిపిస్తుంది కదా రైట్ సైడ్. ఈ గవర్నమెంట్ హాస్పిటల్ పక్క నుంచి మనం లోపలికి వెళ్ళాలండి. ఈ రోడ్లోకి 300 మీటర్స్ వెళ్ళి లెఫ్ట్ టర్న్ తీసుకుని ఇంకొక 200 మీటర్స్ వెళ్తే అక్కడే ఉంటుంది ప్లాట్. వీడియోలో కంటిన్యూ అవుతుండండి. నేను వీడియో ఎక్కడైతే స్టార్ట్ చేశానో Palacharla మెయిన్ రోడ్ నుంచి 300 మీటర్స్ లోపలికి వచ్చానండి. మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా బిల్డింగ్, అక్కడ వీడియో స్టార్ట్ చేశాను. మనం 300 మీటర్స్ లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ బిల్డింగ్స్ అవి కనిపిస్తుంది కండి. ఇది దాటిన తర్వాత ఈ కనిపిస్తున్న రోడ్లోకి లెఫ్ట్ టర్న్ తీసుకోవాలండి. ఇంకొక 200 మీటర్స్ వెళ్తే అక్కడే ఉంటుంది ప్లాట్. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ప్లాట్ దగ్గర తీసుకెళ్ళి చూపిస్తాను. టోటల్గా 500 మీటర్స్ ఉంటుందండి మెయిన్ రోడ్ నుంచి ప్లాట్. ఇదిగో నేను ప్లాట్ దగ్గరకు వచ్చేసానండి. మీకు ఎదురుగా కనిపిస్తుందండి ఇదే ప్లాట్ మనకు సేల్కి వచ్చింది. వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అండి. 54 x 60 measurements, 360 గజాలండి. Ready to house construction, ఇమీడియట్గా ఇల్లు కట్టేసుకోవచ్చు. మీకు రూట్ ఇంకొకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. Palacharla మెయిన్ రోడ్లో గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర మనం లోపలికి రావాలండి. 300 మీటర్స్ వచ్చిన తర్వాత లెఫ్ట్ టర్న్ తీసుకుని ఇంకొక 200 మీటర్స్ రావాలి. టోటల్గా 500 మీటర్స్ అండి. 500 మీటర్స్ వస్తే ఇదే రోడ్లో ఉంటుంది మనకి. మీకు కనిపిస్తుంది కదండి, ఇదే ప్లాట్ మనకు సేల్కి వచ్చింది. ఈ రోడ్ ఇలా స్ట్రైట్గా మనకి ఇళ్ల దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇళ్ళకి చేర్చే ఉంటుంది లేఅవుట్. ఇమీడియట్గా హౌస్ కట్టేసుకోవచ్చు అండి. ఇన్వెస్ట్మెంట్ కైనా లేదా ఇల్లు కట్టుకోవడం కైనా చాలా బాగుంటుంది. నెక్స్ట్ మెజర్మెంట్స్ చెప్తానండి. ఇది వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అండి. రోడ్డు ఫేసింగ్ వచ్చి 54 అడుగులు వెస్ట్, ఈస్ట్ వచ్చి 54 అడుగులు అండి. నార్త్ సౌత్ లోతు వచ్చి 60 అడుగులు అండి. మళ్ళీ చెప్తున్నాను మెజర్మెంట్స్. వెస్ట్ రోడ్ ఫేసింగ్ వచ్చి 54 అడుగులు, ఈస్ట్ 54 అడుగులు, నార్త్ సౌత్ 60 అడుగులు అండి. 54 x 60 measurements 360 గజాలండి. Ready to house construction. ఇది గజం వచ్చి 4500 చెప్తున్నారండి. స్క్వేర్ యార్డ్ వచ్చి 4500 రూపీస్ చెప్తున్నారు. price fixed అని చెప్పారండి. ఎవరికైనా ఈ ప్లాట్ నచ్చి చూడాలనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే మా నెంబర్ కాల్ చేయండి. ప్లాట్ చూపిస్తాం, ప్లాట్ ఓనర్ గారితో మాట్లాడిస్తాము.